గుడ్ ఆఫ్టర్నూన్ ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మేము హుస్నాబాద్ వాళ్ళం రా బాయి. పండుగ వస్తే సంక్రాంతి పండుగకి మా ఇంట్లో ఏమేమి చేస్తామో తెలుసా? ఫస్ట్ పండుగ వచ్చిందంటే మా ఇంట్లో సకినాలు ఉంటాయి. మేము వీటిని గ్యారప్పలు అంటాము, ఓలు చెక్కలు అంటారు. మురుకులు ఉంటాయి, మురుకులనే మడుగులు అని అంటారు తెలంగాణలో. అరిసెలు ఉంటాయి, అరిసెల్ని బెల్లప్పాలు అని అంటాం మేము. ఉమ్, పెరుగు, ఫస్ట్ పెరుగు ఓపెన్ అయింది చూడండి. ఈ మటన్ కర్రీ యాట కోసినాం, కొంచెం కూర పక్కకి తీసి పెట్టిన. చేపల కూర, బొమ్మ చేపలు. బొమ్మ చేపలు అంటే ఎంతమందికి తెలుసు? మేమైతే బొమ్మ చేపలు అంటాం మా ఊర్లో. దీన్నే కొర్రమీను అని అంటారు సిటీలో. నాటుకోడి రా పోయి, నాటుకోడి కూర అంటే ఇక తెలంగాణలో తెలియని వాళ్ళే ఉండరు. నాటుకోడిల కూరకి సకినప్పాలు కానీ గ్యారప్పాలు కానీ, నాటుకోడి పులుసుకి ఈ సకినాలు కానీ గారెలు కానీ మురుకులు కానీ ఈ సూప్లో అద్దుకొని తింటే టేస్టే వేరు. ఇంకా తెలంగాణ బగారన్నం గురించి చెప్పాల్సిన పనే లే, సూపర్ టేస్ట్ ఉంటుంది. థమ్స్అప్లు ఇంకా మిగిలిన ఈ పానీయాలు చాలా ఉంటాయి, కానీ అవన్నీ మా యూట్యూబ్లో నిషేధం కాబట్టి మేము అప్లోడ్ చేయట్లేదు.